విద్యా సంస్థల వాహనాలకు ఫిట్నెస్ తప్పనిసరి ఫిట్నెస్ లేని వాహనాలను సీజ్ చేసిన జిల్లా రవాణా శాఖ అధికారి వంశీధర్ విద్యా సంస్థలు రీ ఓపెన్ అయిన సందర్భంగా ఎవరైతే వాహన యజమానులు ఉన్నారో విద్యా సంస్థలు ఎవరైతే వాహనాలు కలిగి ఉన్నారో వారందరూ వారి వారి యొక్క వాహనాలు ఫిట్నెస్ కంపల్సరీ చేయించుకున్న తర్వాతనే రోడ్ల మీద తీసుకురావడం కానీ పిల్లల్ని ఎక్కించుకోవడం కానీ చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాము లేనిచో తీవ్రంగా కఠినంగా వారిపై చీర తీసుకోవడం జరుగుతుంది అలాగే స్కూల్కి సంబంధించిన మన పిల్లల్ని కూడా ఎక్కించకపోవడము ఓవర్లోడ్ కలిగి ఉండకపోవడము డ్రైవర్ లైసెన్స్ మినిమం ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కలిగి ఉండటము ఫస్ట్ ఎయిడ్ కిట్ ఎంబడి పెట్టుకోవడము బస్ వెంబడి ఒక అటెండెంట్ని కలిగి ఉండటము ఇలాంటి తగు జాగ్రత్తలు తీసుకుని మాత్రమే బస్సులు రోడ్ల మీద తిప్పాలని స్కూల్ యజమాన్యానికి విజ్ఞప్తి చేస్తున్నాము లేనిలా చాలా కఠినంగా వారిపై చర్య తీసుకోవడం జరుగుతుంది ఈరోజు ఎన్ని బస్సులు ఈరోజు దగ్గర దగ్గర ఒక త్రీ స్కూల్ వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది మొత్తం ఎన్ఫోర్స్మెంట్లో ఈరోజు దగ్గరగా ఒక ఎయిట్ నైన్ వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది ఈ చెకింగ్ అనేది ఎన్ఫోర్స్మెంట్ అనేది నిరంతరము జరుగుతూ ఉంటుంది సో స్కూల్ యజమాన్యాలు ఎక్కువగా వీటిపై దృష్టి ఉంచేసుకొని వాళ్ళ డ్రైవర్ బిహేవియర్ కానీ బైకిల్స్ మూవ్మెంట్ కానీ అబ్జర్వేషన్ చేసుకోగలరాని కోరుతున్నాను థ్యాంక్ యూ